మా కొత్త ఇల్లు home tour అయితే చూద్దామండి. ఎంతో Hi friends, welcome back to our channel. ఈరోజు కొత్త ఇల్లు home tour అయితే చూద్దామండి. ఎంతో అద్భుతంగా అయితే నిర్మాణం జరిగింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది, గృహప్రవేశం గుణంగా అయిపోయింది. అప్పుడైతే నేను చూపించలేకపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఎంతో అద్భుతంగా అయితే నిర్మాణం జరిగింది, గృహప్రవేశం జరిగింది. ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా ఓల్డ్ ఇల్లు, ఇప్పుడు కట్టుకున్న ఇల్లు పర్టిక్యులర్గా రెండు క్లారిటీగా చూపిస్తాను, చూసి చెప్పండి. చాలా హ్యాపీగా అయితే ఉందండి ఇప్పటికైతే. ఇన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఇల్లు పనులు ఉండే చాలా వేగంగా అయితే జరిగినాయి. మా ఇల్లు పనులు చాలా వేగంగా జరిగినాయి, కంప్లీట్ అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశం కూడా పోయినాము. ఇప్పుడైతే మీకు చూపిద్దామంట అని చెప్పి వీడియోస్ అయితే పెడుతున్నాను. ప్లీజ్ ఒక కామెంట్, లైక్, షేర్ చేయండి. చూసేటోళ్ళు ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ప్లీజ్ లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. నేను ఎంతో కొంత కంటెంట్ చేయడానికి అయితే. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మా ప్రజెంట్ పాతిల్లు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, మేము మా పాతిల్లు అండి. ఇంకో ఇల్లు ఉండే అది కూలిపోయిన తర్వాత ఇది గోడల మీద అయితే మేమైతే రేకులేసి చాలా రోజులు అయితే ఇందులోనే ఉన్నామండి. ఇప్పుడైతే చూడొచ్చు, మన అయితే ఇలా ఉంది కదా ఇల్లు. దీని దీని ముందరనే మేమైతే కొత్త ఇల్లు అయితే నిర్మాణం చేసామండి. ఇలా కట్టాము మేము ఇల్లు. ఎంతో అద్భుతంగా ఉంది కదండి. మీరు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. అయితే మనమైతే లోపలికి అయితే వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఏమేమి ఉందో. ఈ ఇల్లు కట్టడానికి చాలా రోజుల నుండి మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం, చాలా స్ట్రగుల్స్ అయితే పడ్డాం. ఈ ఇల్లు అయితే మా కల అండి, ఎన్నో రోజుల కల. అసలు ఇంత ఇల్లు రావడానికి అసలు ఎంత ఇబ్బంది అయిందో, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినామో అసలు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మా బాధలు ఏందనేది. ఇప్పుడైతే మా ఇల్లు అయితే మొత్తం పర్టికులర్గా అయితే చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు అసలు ఎంత అద్భుతంగా అయితే మా నిర్మాణం జరిగింది. నేను మీకు గృహప్రవేశం కూడా చూపిద్దామంటాను అనుకున్నా, చూపించలేకపోయినాను. ఇప్పుడైతే మనమైతే మా ఇంట్లో చూద్దాము. ఇప్పుడు నేరుగా వస్తున్నాం కానీ మనకైతే మా హాల్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు. కొంచెం లైట్లు వేసి చూద్దాం.
హాల్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడొచ్చు, మా హాల్ అయితే ఎల్ షేప్లో ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ప్రజెంట్ మనమైతే దేవుని రూమ్ దగ్గర ఉన్నామండి. పూజ రూము, పూజ రూమ్ పక్కకి ఇంకో బెడ్రూమ్ ఉంటుందండి. కొంచెం పెద్ద సైజులో ఉంటుంది మా బెడ్రూమ్. ఇక్కడ చూడొచ్చు. ఇది మనము ఇక్కడ చాలా ఇబ్బంది అయిందండి. ఎన్నో రోజుల కల అయితే నెరవేరింది. కొత్తింట్లోకి పోతే అసలు ఎక్సైట్మెంట్లో ఉన్న చాలా. నేనైతే ఆ రోజే చూపిద్దామంటాను అనుకున్నా, కాకపోతే ఆ రోజు నాకు వీలు కాలేదు. మా కిచెన్లోకి అయితే వెళ్దాం. కిచెన్ అయితే చిన్నగా ఉంటుందండి. మాకు కిచెన్ ఒక్కరికి వెళ్ళే విధంగా అయితే సెట్ చేసిర్రు. ఇక్కడ చూడొచ్చు మనకైతే మనకు హాలు. ఈ ఫ్రిడ్జ్ అయితే మాకైతే గిఫ్ట్ ఇచ్చిండ్రండి మా చిన్నమ్మ గారు గిఫ్ట్ ఇచ్చిర్రు ఆ ఫ్రిడ్జ్ మాకైతే. ఇక్కడ చూడొచ్చు. ఇంకో బెడ్రూమ్ దగ్గరికి అయితే వెళ్దామండి. Second bedroom. ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చిండండి. ఇక్కడ మనకు మెట్ల కింద కూడా ఉంటుంది బయట. మేమైతే ఇదైతే యూజ్ యూజ్ లేదండి బాత్రూమ్. ఇది బయట పెట్టుకున్నాం మేము బాత్రూము. ఏదో ఫ్యూచర్ కోసం అయితే మేమైతే ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేసి పెట్టాము. ఇది అన్నీ ఆన్లో ఉంటాయి. కాకపోతే మేము కుండి అయితే కూర్చొని పెట్టలే, వెస్ట్రన్ కుండి పెట్టేది ఉండే పెట్టలేదు.
ఇప్పుడు ఇల్లు లోపల చూసాం కదండి, మళ్ళీ బయట చూద్దాం. ఇది వాటర్ సంప్ అండి. వాటర్ సంప్ స్టోరేజ్ చేసుకోవడానికి అక్కడ లాక్ చేసి ఉంది. ఎనీ టైం లాక్ చేయాలి, ఎవరైనా సరే, ఎవరి ఇంటికాడైనా సరే ఈ సంపుకి అయితే లాక్ చేసి ఉండాలి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు. ఇది ఒకటి అందరు గుర్తుపెట్టుకోండి. ఇదైతే మా స్టెప్స్ అండి పైనకి వెళ్ళడానికి, బిల్డింగ్ పైనకి వెళ్ళ వెళ్ళడానికి మొత్తం. ఇక్కడ మనకు లోపల ఒక బాత్రూము, ఇక్కడ స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఉంటుందండి. అందరు జనరల్ యూజ్, అందరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బయట ఉన్న వచ్చిన వాళ్ళు, గెస్ట్లు కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ యూజ్ చేసుకోవడానికి. అయితే వెళ్దామండి, హాల్లోకి వెళ్ళి మాట్లాడదాం. ఎవరికైనా సరే సొంత ఇంటి కల అయితే నెరవేరితే ఆ సంతోషంగానే ఉంటుందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో అంటే ఇంతే అండి. మా home tour బాగుంది కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.